మన కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరయ్యారు స్థితప్రజ్ఞ ఫౌండేషన్ చైర్మన్ ఇక్కడ చేరుకుంటారు. శ్రీనివాస్ ఆ చైర్మన్ గారికి ప్లేస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా మౌనికంగా మీ అందరూ కూడా అభివాదం చేసి ఒకసారి నగేష్ గారు ఫోటో తీయండి. రవీంద్ర నగేష్ గారు ఉండండి, మా శివప్రసాద్ గారు ఉండిపోయారు గ్రూప్ ఫోటోకి.
మన పిక్నిక్కి ఆయన ప్రత్యేక అతిథిగా రావడం, ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు మన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని మనం నిర్ణయించుకున్నాం. Andhra Pradesh working journalist federation, AP broadcast journalist association, అదేవిధంగా ఏపీ స్మాల్ పేపర్స్ అసోసియేషన్ మూడు కూడా కలిసి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు ఇంత చక్కగా కార్యక్రమ నిర్వహణకు అందరూ సహకరించారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన జాతీయ కార్యదర్శి గంట శ్రీనుబాబు గారు మాట్లాడాల్సి కోరుతున్నాం.
సోదరులందరికీ కూడా ముందుగా సాదర స్వాగతం తెలియజేసుకుంటూ మన నేటి కార్యక్రమానికి మన మిత్రులు, మళ్ళా మన సోదరుడు, మనతో పాటు కలిసిమెలిసి తిరిగి దాదాపు అందరినీ కూడా మాకు పరిచయం ఉండే నిరంతరం కూడా అందరితో కూడా సన్నిహిత సంబంధాలు నెరవేర్చుకునే విఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ గారికి సాదర స్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల association, AP small and medium news papers association, ఇవి గవర్నమెంట్ రికగ్నైజేషన్ అన్న మావి యూనియన్స్ గవర్నమెంట్ రికగ్నైజేషన్. ఏ మీటింగ్ ఉన్నా ఖచ్చితంగా మాకు ఇన్విటేషన్ ఉంటుంది గవర్నమెంట్ నుంచి. మరి అటువంటిది ఈరోజు కార్తీక వన సమారాధన దాదాపు 550 మంది జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులతో ఈ కార్తీక వన సమారాధన ఏర్పాటు చేసుకున్నాం. మరి అందులో భాగంగానే మహిళలకు మెహందీ కార్యక్రమం ఏర్పాటు చేసాం. అలాగే ప్రతి ఒక్క మహిళలకు కూడా ఒక డజన్ గాజులు, అలాగే blouse piece, fruits, selfie point. Morning నుంచి కూడా మౌనిక పట్నాయక్ గారి ఆధ్వర్యంలో మంచి అద్భుతమైన కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉదయం నుంచి కూడా కొనసాగుతున్నాయి. మరి అల్పాహారంతో ప్రారంభమైన ఈ కార్యక్రమాలు మధ్యాహ్నం లంచ్ వరకు కూడా కొనసాగి తర్వాత ఆటల పోటీలు కూడా ఉంటాయి. విజేతలందరికీ కూడా బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా మనం యాక్చువల్గా ఎప్పుడు వన సమారాధన పెట్టుకున్నా మనం ఎవరిని కూడా గెస్ట్లు ఎవరిని పిలుచుకోం, ఎందుకంటే అందరూ కూడా ఆటపాటలతో సరదాగా ఫ్యామిలీ సభ్యులతో గడుపుతారు కాబట్టి. అయితే ఈ మధ్య విఎంఆర్డీఏ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. దాదాపు మన వయసు కలవాడు మనవాడు, అందుకనే మన జర్నలిస్ట్ మిత్రులందరి మధ్య కూడా మేము ప్రమాణ స్వీకారానికి వెళ్ళినప్పటికీ కూడా మన దగ్గరికి పిలిచి మనందరి మధ్యకి కూడా మిమ్మల్ని పరిచయం చేద్దామనే ఉద్దేశం మీద ఈరోజు మిమ్మల్ని ఇన్వైట్ చేసుకున్నాం. మా సంస్థలు అందరి తరపున కూడా మీకు సాదర స్వాగతం తెలియజేసుకుంటూ, మీరు కష్టపడిన కష్టానికి ప్రభుత్వం తగిన విధంగా గుర్తింపునిచ్చింది. మేమందరం కూడా చాలా ప్రౌడ్ ఫీల్ అయ్యాం. నిజంగా విఎంఆర్డీఏ చైర్మన్ మీ లిస్టులో మీ పేరు చూడగానే మేము జర్నలిస్ట్ మిత్రులందరం కూడా మాకు వచ్చినంత ఆనందం ఫీల్ అయ్యాం. ఎందుకంటే మనతో కలిసిమెలిసి తిరిగిన ఒక మిత్రుడికి ఇంత పెద్ద పదవి, ఇంత కీలక పదవి వచ్చిందంటే అంత ఆషామాషి కాదు. అతనిలో తన కష్టం ఉంటుంది. నిరంతరం కూడా కష్టపడ్డాడు. ప్రతిపక్షంలో ఉంటుండగా పార్టీ కోసం ఆహోరాత్రులు శ్రమించి అనేక కేసులను ఎదుర్కొన్నాడు. మరి అంత కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ గుర్తించి కీలకమైన విఎంఆర్డీఏ చైర్మన్ పదవిని ఆయన ఓన్లీ ఒక పైరువీలకు కానీ రికమెండేషన్లు కానీ తావు లేకుండా తాను పడ్డ కష్టానికి మరి దానికి ప్రత్యేకంగా ఆ ప్రతిఫలం లభించింది. మేము అందరం కూడా జర్నలిస్టులు అందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యామన్న. ఎందుకంటే మేము అందరం కూడా మాకు వచ్చినట్టే ఫీల్ అయ్యాం ప్రతి ఒక్కరం కూడా. ఎందుకంటే మన మిత్రుడికి వచ్చింది, మనవాడికి వచ్చింది అని నిజంగా మేము ఈ మిగతా నామినేటెడ్ పోస్టులన్నీ పక్కన పెడితే మాత్రం విఎంఆర్డీఏ చైర్మన్గా ప్రణవ్ గోపాల్ గారి పేరు చూడగానే మేము అందరం కూడా మా నారాయణ గారు కానీ మా అసోసియేషన్ అందరూ కూడా పోలే మనోడికి వచ్చింది మనోడికి వచ్చిందని ఫీల్ అయ్యాం. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా పరిచయం చేద్దామని అనుకున్నాం. మరి అందుకని మిమ్మల్ని పిలుచుకున్నాం. మరి ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి మీరు బిజీగా ఉన్నప్పటికీ కూడా మరి ప్రత్యేకంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో ఉన్నారు. అందుకనే కొద్దిగా లేట్ అయినప్పటికీ కూడా మనందరం కూడా భోజనాలకు వెళ్లకుండా ఆపాం. చైర్మన్ గారు మీరు భోజనం కానిచ్చేయండి అన్నారు, కానీ మీరు వచ్చిన తర్వాతే మేము భోజనాలకు వెళ్తానని చెప్పాం. అన్న ఎప్పుడు కూడా మా సంపూర్ణ సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మాకు తెలిసి మేము ఎంతోమంది నాయకులతో దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా 3 దశాబ్దాలుగా జర్నలిస్టుగా ఉన్న వాళ్ళే, కొత్త వాళ్ళు ఎవరు కూడా లేరు. అలాగే ఈరోజు మరి ఇంతమంది కలయిక కూడా ఈ మిమ్మల్ని పరిచయం చేసుకుందామని చెప్పేసి మిమ్మల్ని ఆహ్వానించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మరో గౌరవ అతిథి స్థితప్రజ్ఞ ఫౌండేషన్ చైర్మన్ సత్యనారాయణ గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆయన ప్రముఖ చార్టర్డ్ అకౌంట్, జీవీఎంసీతో పాటు అనేక విఎంఆర్డీ అవన్నీ కూడా సత్యనారాయణ గారే చార్టర్డ్ అకౌంటెంట్, దానికి ఆయన కూడా ఆహ్వానించుకున్నాం. మరి ఈరోజు కార్యక్రమాన్ని మనకు విజయవంతంగా పూర్తి చేసిన మన అసోసియేషన్ అధ్యక్షులు, మన నిరంతరం కూడా కష్టపడి పనిచేసి ఏ కార్యక్రమాన్ని అతనే కష్టపడి పనిచేసే తత్వం గలవాడు నారాయణ గారు. 3.5 దశాబ్దాలుగా జర్నలిస్టుగా అందరికీ ఈ విశాఖపట్నం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. అతనికి ప్రత్యేకంగా నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా అన్ని పనులు చేసి మరి ఈ కార్యక్రమాన్ని ఒంటి చేత్తో నడిపించినటువంటి మరి మన ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే మరో వ్యక్తి బండారు శివప్రసాద్ గారికి, అలాగే బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈరోజు ఈశ్వరరావు గారికి, బ్రాడ్కాస్ట్ సెక్రటరీ గారు మదన్ గారికి, small and medium news paper association Jaganmohan గారికి, అలాగే వాళ్ళ కార్యదర్శి శ్రీనివాసరావు గారికి, మధురవాడ సాంబశివరావు గారికి, ఆనంద్ గారికి, ఇంకా మా ఆర్గనైజింగ్ సెక్రటరీ
జర్నలిస్ట్ మిత్రులకు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని నాకు ఆహ్వానించినటువంటి నారాయణ గారికి, అదేవిధంగా గంటల శ్రీనుబాబు గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నా రాజకీయ జీవితంలో 99.9% నన్ను ఎంకరేజ్ చేసిన జర్నలిస్టులే. నే ఉద్యమాలు చేసినా కూడా ప్రతిదీ కూడా గతంలో అయితే ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా, ఆ ముందు అయితే మేము అధికారంలో ఉన్నామో ప్రజలకు ఏవైతే ఉపయోగపడతాయో దాన్ని నాకు తెలియజేసే విధంగా ఎప్పుడూ కూడా నిరంతరం నేను జర్నలిస్టులతోనే 24/7 నేను మాట్లాడుతూ ఉండేవాడిని. ఎప్పుడు కూడా సీన్బాబు అన్న అనేక సూచనలు ఇచ్చేవాడు. తమ్ముడు ఏదున్నా కూడా విద్యార్థి యువత సమస్యలు ఉన్నా కూడా ఎప్పుడు కూడా రియాక్ట్ అవుతూ ఉండు, ప్రజా సమస్యలు ఏమన్నా కూడా ఇమీడియట్ రియాక్ట్ అవుతూ ఉండు. అనేక సార్లు మేము దాదాపు రాత్రి 1 గంట 2 గంటల సమయంలో కూడా మాట్లాడుకున్న రోజులు ఉన్నాయి. సో ఇంత మంచి అవకాశం ఈరోజు నాకు విఎంఆర్డీ ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబంలో ఇచ్చింది నాకు ఓ సామాన్యుడికి ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నాకు ఈ అవకాశం ఇచ్చింది. తప్పనిసరిగా జర్నలిస్టులు అందరూ కూడా నేను అందుబాటులో ఉంటాను. ఆల్రెడీ జర్నలిస్ట్ సంబంధించి ఏదైతే ఇళ్ల స్థలాలు ఉన్నాయో దానికి అందరికీ వచ్చే విధంగా అయితే నాకు కృషి చేస్తానని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా జర్నలిస్ట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఈశ్వరన్న చెప్పడం జరిగింది. ఈరోజు ఈశ్వరన్న ఏదైతే జర్నలిస్ట్ కుటుంబ సభ్యులు ఏదైతే ఆదివారం కానీ అందరం మేము స్పెండ్ చేసుకోవడానికి టైం ఉంటుంది, మేమందరం కుటుంబ సభ్యులు అందరం కూడా తిరగడానికి మాకు టైం ఉంటుంది. కాబట్టి మా కుటుంబ సభ్యులతో మేము ఏమైనా కైలాసగిరి కానీ అదేవిధంగా ఉడా పార్క్లో సంబంధించి ఏమైతే అడ్వెంచర్ పార్క్, జిప్ లైనర్ కానీ అనేక పెట్టడం జరిగింది. తప్పనిసరిగా కుటుంబ సభ్యులు ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలు తప్పనిసరిగా ఉచితంగా ఇచ్చే ఇదైతే నేను తప్పనిసరిగా నేను కృషి చేస్తాను. దాని గురించి మా కమిషనర్ గారితో అదేవిధంగా మా మంత్రి గారితో మాట్లాడి కూడా తప్పనిసరిగా కృషి చేస్తా. ఏదున్నా కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా 24/7 నాకు కాల్ చేయొచ్చు. నేను విఎంఐడి ఆఫీస్లో ఉంటాను కాబట్టి తప్పనిసరిగా ఏ సమస్య ఉన్నా కూడా దృష్టిలో పెట్టండి. దాన్ని పరిష్కరించే వరకు కూడా పోరాటం చేస్తాను. మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.